మహిళా లోకానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మనము కార్తీక మాసం kartikapuranam చెప్పుకున్నాము. తర్వాత విశేషాలన్నీ ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉన్నాము. అయితే చివరగా మనకు అమావాస్య తెల్లవారి పాడ్యమి వస్తుందండి. ఆ పాడ్యమి తిథిని చాలా విశేషంగా చెప్తారు. అయితే ఈ విశేషం ఏంటి, అసలు ఈ పాడ్యమి ఎందుకు ఆచరించాలి, ఆ రోజు ఏం చేయాలి, అది ఎందుకు చేయాలి, ఇవన్నీ కూడా వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే మీరు అందరూ కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం వినండి, అన్ని విషయాలు తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ముందు అసలు పోలి స్వర్గము అనే ఒక కథ ఉందండి. ఆ కథ విందాం. కథ విన్న తర్వాత అది ఎప్పుడు ఆచరించాలి, ఏ విధంగా ఆచరించాలి అనేది అన్నీ కూడా తెలుసుకుందాం. అయితే మనకు కార్తీక పురాణము ముప్పై అధ్యాయాలు ఉంటాయి. ఆ ముప్పై అధ్యాయాలు అయిపోయిన తర్వాత అమావాస్య అయినాక తెల్లారి పాడ్యమి రోజు ఈ పోలి అనే ఆమె స్వర్గానికి వెళ్ళిందట. అసలు ఆమె ఎవరు, ఎందుకు వెళ్ళింది, ఎలా వెళ్ళింది అనేది ఇప్పుడు ఈ కథలో మనం తెలుసుకుందాం. పూర్వము కృష్ణానదీ తీరంలోనట పోతడు అనే ఒక చాకలి రజకుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు కొడుకులు. ఆయన భార్య ఆయన భార్య పేరు మాలి. ఈమె అందరి బట్టలు ఉతికి చక్కగా పెట్టేవాడు, కానీ ఈయన భార్యను మాత్రం ఈయనే చక్కగా ఉంచుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఆమె చాలా గయ్యాళి. అయితే ఈయనకి ఏడుగురు కొడుకులు ఉంటే ఏడుగురు కొడుకులకు వివాహాలు చేసిండు చక్కగా. చిన్న కోడలు, పెద్ద కోడలు అందరూ కూడా బాగానే ఉన్నారు. అయితే వీళ్లకు ఏడో కోడలు పోలి. అయితే వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అంటే అత్తగారితో సహా డాంబికాలు చేస్తూ ఆడంబరాలు చేస్తూ, ఈమె వచ్చిన ఆమె ఈ పోలి ఏమో పా పరమ భక్తురాలు, శాంతపరులు, మంచిగా నెమ్మదిగా చెప్పిన పనులు చేస్తూ చక్కగా ఉండేది. ఎవరిని వాదులాడేది కాదు, కొట్లాడేది కాదు, ఏం చేసేది కాదు. చక్కగా తనకు చెప్పిన పనులు భక్తి శ్రద్ధలతోని మంచిగా చేసేది, చెప్పినవి చెప్పినట్టుగా చేసేది. అట్లా ఉండేసరికి వీళ్ళందరూ కూడా ఆ అమ్మాయి మీద అజమాయిషీ చేసేవాళ్ళు. అది చెయ్యి ఇది చెయ్యి అని పనులు చేయించుకునేవాళ్ళు. ఇట్లా ఆమెని ఒక పని మనిషిలాగా ఆమెకు కావాల్సిన ఏమీ ఇవ్వకుండా వీళ్ళు ఆమెను ఇబ్బంది పెడుతూ వీళ్ళు హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక అత్త ఆడపడుచు ఇట్లాంటి కోరికలు ఉండేవాళ్ళు ఉంటూ ఉంటారు కదా. అయితే ఈ ఆరుగురు కోడళ్ళు మళ్ళీ అత్త అందరూ కూడా ఆ విధంగానే చేసేవాళ్ళు. ఇట్లా ఉండంగా ఉండంగా కార్తీక మాసం వచ్చిందట. కార్తీక మాసం వస్తే ఆ రోజుల్లో ఏంటండి అసలు మామూలుగానే నది స్నానాలు చేసేవాళ్ళు. అందులో చాకలి వాళ్ళు రోజు నదికి చెరువు ఉంటే పోయి అక్కడ బట్టలు పిండేసి అందరి వాళ్ళు స్నానాలు చేస్తారు కదా. అయితే వీళ్ళు రోజు నది స్నానానికి పోవాలి, అయితే అక్కడ ముచ్చట్లు పెట్టాలి వీళ్ళందరూ, ఇక నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ దీపాలు వెలిగించుకోవడము, కార్తీక స్నానాలు చేయడము ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఈమెను మాత్రము తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే అందరు పోతే ఎట్లా, నువ్వు ఇంట్లో పనులు చేయాలి కదా అని ఇంట్లో ఉంచేసి, ఇంటికి బయట కూడా ఈమె పనులు చేయదు, బయట ముచ్చట్లు పెడుతుందేమో అని చెప్పేసి బయటకు తాళాలు వేసుకొని వెళ్ళిపోయేటోళ్ళట. ఇంట్లో కూడా ఈమెకి ఏ వస్తువులు కూడా దొరకకుండా ఉంచేవాళ్ళు. అయితే పాపం ఏం బాధపడకుండా తనకు చెప్పిన అప్పచెప్పిన పనులన్నీ కూడా చేసేదట అత్త కోడళ్ళు వాళ్ళ తోటి కోడళ్ళు వచ్చే వరకు. ఇట్లా నెలంతా గడిచిపోతూ ఉన్నది. ఇక ఆ రోజు అమావాస్య, అమావాస్య రోజు ఇక అమావాస్య కదా, అందరం స్నానాలు చేసి దీపాలు ముట్టించుకొని వద్దాము అని చెప్పేసి అందరూ వెళ్ళిండ్రు. ఆ రోజు కూడా ఈమె బాధపడ్డదట, చాలా బాధపడ్డది. అయ్యో భగవంతుడా, నేను కార్తీక మాసం వెళ్ళిపోతుంది కానీ నేను ముట్టించుకోలేకపోతుంది కదా అని చెప్పేసి ఆలోచించి అక్కడే వాళ్ళ కుండలో నీళ్ళుంటే ఆ నీళ్ళతోని స్నానం చేసింది. అదే గంగగా భావించిందట ఆమె. భావించి ఏం చేసింది అంటే, ఆమె తన బట్ట ఉంటుంది కదా, దాంట్లోంచి దారం పోగులు తీసి వత్తిగా చేసిందట. అక్కడ కొబ్బరి చిప్ప కనబడితే అందులో కాసింత ఆ వెన్న తీస్తారు కదా వాళ్ళు, పాలు తీసింది, ఆ కవ్వానికి కొంచెం ఇట్లా అంటుకొని ఉంటుంది కదా, ఆ వత్తిని దాంతో దడిపేసి ఆ వత్తి అందులో వేసి దీపం ముట్టించి, అయ్యో భగవంతుడా, నేను నెల రోజుల నుంచి నీకు దీపం వెలిగించి నమస్కరించుకోవాలనుకుంటున్నా కానీ నాకు ఈ అవకాశం కలగలేదు, నన్ను క్షమించు తండ్రి అని చెప్పేసి ఆ దీపం ఇచ్చి ఆమె నమస్కరిస్తుందట. అయితే అప్పుడే ఏమైంది అంటే నెల రోజులు అయింది కదా, ఇక విష్ణుమూర్తి అందరు ఏం చేస్తూ ఉన్నారు భక్తులు అని చూద్దామని వస్తూ చూస్తూ ఉన్నాడట. చూస్తూ ఉంటే భక్తిగా పాపము ఈమె ఈ ఆ పోలి నమస్కరిస్తూ ఉంటే ఆయనకి చాలా ఆనందమైంది. అంటే నిజమైన భక్తురాలు ఈమె, నా ఎంత పరితపిస్తుంది, నాకు దీపం వెలిగించాలి నా కోసము అని కదా, అటువంటి భక్తురాలు ఈమె అని చెప్పేసి ఈమె బాధపడుతుంది. ఈమెకు విముక్తురాల్ని చేయాలని చెప్పేసి వెంటనే వాళ్ళు విష్ణుదూతలను పిలిచి విమానం తీసుకొని వెళ్ళి ఆ పోలిని తీసుకురండి అని చెప్పారట. చెప్పగానే ఆ విష్ణుదూతల విమానం వచ్చింది. అమ్మ నువ్వు విష్ణు శ్రీ మహావిష్ణువు తీసుకురమ్మన్నా నిన్ను అని చెప్పేసి వాళ్ళు అందులో కూర్చోబెట్టుకున్నారు, పోతూ ఉన్నారు. అయితే చూసిన వాళ్ళందరూ అగో మాలమ్మ చూడు మీ ఇంట్లో విమానం వచ్చింది, అగో వాళ్ళందరూ వచ్చిండ్రు విష్ణుదూతలు, పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుంది అని అరుస్తూ ఉన్నారట. ఈ అత్త వాళ్ళ తోటి కోడళ్ళు ఆడబిడ్డలు అందరు చూస్తూ ఉన్నారు, పోతూ ఉన్నదట. పోతూ ఉంటే వీళ్ళు అదేంటి అట్లా మేమింత భక్తి పూజలు చేస్తే ఆమె వెళ్ళిపోవడం ఏంటిది, మేము ఉండడం ఏంటిది అని చెప్పేసి గబగబా వచ్చి వాళ్ళ అత్తగారు ఏం చేసిందట, ఆ పోలి యొక్క కాళ్ళు పట్టుకున్నదట పైకి పోతూ ఉంటే. పట్టుకోగానే ఆమె కాళ్ళు ఇంకా కోడలు మళ్ళా కోడలు మళ్ళా కోడ అందరు పట్టుకున్నారట. ఇక పైకి పోతుంటే అప్పుడు అడుగుతుందట వాళ్ళ అత్త, ఏమని దబాయిస్తుంది విష్ణు దూతలను కూడా, ఏంటి ఇది ఒక్కరోజు కూడా పూజ చేయలేదు ఏం చేయలేదు ఆ పిల్ల, మేము రోజు స్నానం చేసి పూజలు చేసి దే మంచిగా దీపాలు ముట్టించినాము, మమ్మల్ని తీసుకెళ్ళట్లేదు, నువ్వు ఈమెను తీసుకెళ్తున్నారు ఏంటిది అని. అప్పుడు విష్ణుదూతలు చెప్తూ ఉన్నారట, నువ్వు ఈమెను ఎంత కష్టపెట్టినావు, ఈమెను ఎంత బాధ పెట్టినావు, నువ్వు ఒక్కనాడు కూడా భక్తిగా చేసినావా, నువ్వు భక్తి లేని పూజ ఏం లాభము, వ్యర్థం అది, నువ్వు ఆ గొప్పల కోసం చేసినావు, ఇతరులను నిందించినావు, కష్టపెట్టినావు, ఇట్లాంటి చెడ్డ పనులు చేసినావు, నీకు అర్హత లేదు, నువ్వు జీవన్ముక్తురాలివి కావు, సశరీరంతో స్వర్గానికి పోయే భక్తురాలు ఈమె, అందుకని ఈమెను తీసుకుపోతున్నామని చెప్పేసి ఆమెను ఇలా గదతోని కొడదామనేసరికి అప్పుడు చేతులు వదిలిపెట్టేసిండ్రట, అందరు కింద పడిపోయిండ్రు. ఆ విధంగా పోలీసు స్వర్గానికి చేరుకున్నది రోజు పాడ్యమి రోజు. అయితే ఆ రోజు కూడా ఇట్లానే అమావాస్య ఉంది అని పొద్దున్నే ఉంది, వెంటనే అది అయిపోయి పాడ్యం వచ్చిందనమాట. అందుకని దానికి ఆ అమ్మాయి పేరు మీద polipadyami polipadyami పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు అని. మరి ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఇంతవరకు మనకు రాజులు, జ్ఞానులు, ఋషులు మాట్లాడడము, వాళ్ళకు సందేశాలు చెప్పడము, వాళ్ళు శాపాలు పొందడము, బ్రాహ్మణులు, శాస్త్ర పండితులు, వీళ్ళ గురించే ఉన్నాయండి అన్ని కథలు. కానీ ఇప్పుడు ఈ పోలి కుటుంబం ఎటువంటిది? ఒక చాకలి కుటుంబం, అంటే ఏ విధమైన శాస్త్రజ్ఞానం లేని కుటుంబం. అయినప్పటికీ అందులో కూడా ఈ అమ్మాయికి కనీసం దీపం ముట్టించుకోవడానికి కూడా ఒక నూనె లేదు, వత్తి లేదు, ప్రమిద లేదు, ఏమీ లేదు. మరి ఆమె దగ్గర ఏముందండి స్వర్గాన్ని తీసుకెళ్ళడానికి అంటే పరమాత్మయందు భక్తి. అది నిలబడాలి. ఆ భక్తి ఆరాటం అనేది ఉండాలి. కానీ మనము వెయ్యి దీపాలు ముట్టిస్తాము వెళ్ళి, కానీ మేము వెయ్యి దీపాలు ముట్టిస్తున్నాం చూడండి అని అందరికీ చెప్పుకుంటున్నాం. అప్పుడు ఏమైపోతుంది అంటే అది ఆడంబరం కోసం చేసిందే కానీ భక్తితో చేసిన పని కాదు. నువ్వు భక్తితోనే ఒక చిన్న దీపం వెలిగించినా సరే భగవంతుడు నిన్ను కరుణిస్తాడు. దీంట్లో పేద, రాజు, గొప్ప, ధనవంతులు, పేదవాళ్ళు, స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు ఇట్లా ఏం లేదండి. ప్రతి వాళ్ళు భక్తితోని ఆచరిస్తే, ఎవరు భక్తితో ఆచరిస్తే వాళ్ళను ఆ పరమాత్ముడు కరుణిస్తాడు, జీవన్ముక్తులను చేస్తాడు. మన ప్రయత్నం అంతా కూడా జీవన్ముక్తులం కావాలి. ఈ ఈ జరామరణ చక్రం నుండి మనము బయటకు రావాలి, జన్మాంతర పాపాల నుండి విముక్తులం కావాలి. అది మన ధ్యేయం అయి ఉండాలి. ఇటువంటి పనులు ఇతరులను బాధ పెట్టడం, కష్టపెట్టడం ఎన్ని ఉంటాయండి మనకు. పొద్దున్నే లేస్తే పూజ చేసుకుంటామా? ఒక ఐదు నిమిషాలు మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోగలుగుతామా? మన మైండ్లోనే ఎన్నో ఆలోచనలు వస్తాయి. తర్వాత మనము గుడికి వెళ్తామా? అందరితోని ముచ్చట్లు పెడతాము. దీపాలు వెలిగిస్తామా? ఆ దీపము ముట్టించుకుంటూ మాట్లాడతాము వేరే మాటలు. అంటే ఎప్పుడైతే మనసా వాచ కర్మణ చెప్పిండు, త్రికరణ శుద్ధిగా మనసులో చేయాలనే కోరిక ఉండాలి, చేయితోని చెయ్యాలి, నోటితోని హరినామ స్మరణ చేస్తూ దాన్ని వెలిగించాలి దీపం. ఓం కార్తీక దామోదరాయ నమః, ఓం కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ మనసు స్మరణ, మనసులో దీపం వెలిగించాలి, దీపం వెలిగించాలి అనేది చేయడము, దీపం వెలిగించడం, ఈ మూడు ఎప్పుడైతే మనము కలిపి ఆ భగవంతుడికి ఒక్క నమస్కారం పెట్టినా సరే, ఆ ఒక్క నిమిషం పూజించినా సరే, ఆ త్రికరణ శుద్ధిగా చేయడం అన్నదే ముఖ్యమైనది అని భగవంతుడు తెలపడం కోసమే మనకు ఈ polipadyami కథ.
ఇన్ని కథలు విన్నాం, అందులో ఎన్ని పాటించామో తెలియదు, పాటించినవి కూడా ఎలా పాటించామో తెలియదు మనకు. మనం అనుకుంటాం కార్తీక మాసం అండి నేను ఎంత బాగా ముట్టించానో, యాభై దీపాలు ముట్టించాను, ఏడు వందల అరవై వత్తులు వెలిగించాను, ఇలా చెప్పుకున్నాం అనుకోండి. భగవంతుడి కోసం మనం చేయక్కర్లేదు, మన పాపాలు నశించడం కోసం మనం చేస్తున్నాం. ఇది భగవంతుడికి ఆనందం కలిగించడానికి చేస్తున్నాము అంతే. మన పాపాలు క్షయం అయిపోవాలని దీపాలు వెలిగిస్తున్నాం. ఆ దీపాల వెలుగులో మన జ్ఞానం కలగాలి, అంతేగాని వత్తులు కాల్చడం వల్ల ప్రయోజనం ఏముంటుందండి? ఏముండదు. అయితే ఈ కార్తీక మాసంలో ఎక్కువ దీపాలు ఎందుకు వెలిగించాలి అంటే, ఇక్కడ సన్న సన్న దో దోమలు లాంటివి క్రిములు కీటకాలు ఉద్భవిస్తాయి సీజన్లో కాబట్టి, చలికాలం కాబట్టి వెచ్చదనం కోసము మరియు ఈ ఆరోగ్యపరంగా మనం నువ్వుల నూనెతో ముట్టించినట్టయితే ఈ క్రిమి కీటాదులన్నీ కూడా నశిస్తాయి అని మనకు ఆరోగ్య విషయంగా కూడా పెద్దలు చెప్పారు వైద్యశాస్త్రం ప్రకారం. అందుకోసము మనకి నియమాలు పెట్టిండ్రు. అటు ఆధ్యాత్మికత, మనకు ఆధ్యాత్మికతకు వేరే సంబంధం లేకుండా ఉండదండి. మన ఆరోగ్యము, మన జీవితము, ఆధ్యాత్మికత మూడు ముడిపడి ఉంటాయి. మన ప్రకృతి అన్నీ కూడా ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటాయి. దాన్ని అనుసరించే మనము మన పనులు చేసుకుంటాం. అర్థమైందా? అందుకని చెప్పేసి ఈ పోలిపాడ్యంని తప్పకుండా అందరూ ఆచరించాలి. కనీసం ఈ ఒక్కరోజైనా భక్తి శ్రద్ధలతోని ఆచరించండి అని ఈ కథను వినండి. ఆ పోలమ్మ ఇలా స్వర్గారోహణ చేసింది, స్వర్గానికి వెళ్ళింది. మరి ఆమె ఏం చదువుకోలేదు, పుస్తకాలు లేవు, వాళ్ళకి యూట్యూబ్ లేదు, కథలు వినలేదు, ఏమీ లేదు. అయినా కూడా ఆమె నిశ్చలమైన భక్తి కలిగి ఆ ఒక్క చిన్న దీపం వెలిగించినా కూడా భగవంతుడు అనుగ్రహించిండు, ఆమెకు స్వర్గాన్ని కలగజేసిండు. మరి అటువంటి భగవంతుడు మనం వంద దీపాలు వెయ్యి దీపాలు పెట్టినా ఎందుకు ఇవ్వట్లేదు? అది మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని అందు అదుపు చేసుకోవాలి. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఇతరులను హింసించకూడదు. ఇవన్నీ నియమాలు పాటించి చక్కగా మాట్లాడితే భగవన్నామ స్మరణ చేస్తూ మనం దీపాలు వెలిగించాలి. గుడికి వెళ్తే ప్రదక్షిణాలు చేస్తే మౌనంగా ప్రదక్షిణాలు చేయాలి, మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ చేయకూడదు. ఇప్పుడు అన్నీ కూడా గంగా స్నానానికి పోతే గంగను తలుచుకోవాలి, నారాయణుణ్ణి తలుచుకోవాలి. అంతేగాని మనము ఆహా అక్కడెంత బాగుంది ఇక్కడెంత బాగుంది అనుకుంటూ మనం ఏదో పిక్నిక్ స్పాట్కి పోయినట్టు ఫీల్ అయితే మనకు పుణ్యం ఏమీ రాదండి. వట్టి కేవలం స్నానం చేయడం వల్ల పుణ్యం రాదు. మనము ఆ నామస్మరణ చేస్తూ చేసినప్పుడు మాత్రమే మనకు పుణ్యం వస్తుంది. ఇవన్నీ మనము తెలుసుకోవాలి అనే ఈ కథను మనకు చివరగా తెలిపిండ్రు. ఇప్పుడైనా తెలుసుకొని వచ్చే సంవత్సరం అయినా మనం కనీసము ఆ విధంగా భక్తి శ్రద్ధలతో చేయడానికి ప్రయత్నిద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.